హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈ వీడియో అయితే మొన్న గోంగూర పచ్చడి పెట్టానని చెప్పాను కదండి, ఆ రోజు తీసింది. ఈ వీడియోకి అస్సలు వాయిస్ ఇవ్వడానికి అయితే అవ్వలేదండి. ఎందుకంటే మా ప్రవీణ్ అండి, ప్రవీణ్ ఒక కారణం అంటే ఇంటి ఎదురుగుండా పని చేస్తున్నారండి, వాళ్ళ ఒక కారణం అన్నమాట. వాళ్ళు మిషన్ సౌండ్కి నేను వాయిస్ ఇస్తుంటే నా వాయిస్ కన్నా వాళ్ళ మిషన్ సౌండే ఎక్కువ రికార్డ్ అవుతుంది అన్నమాట. ఇంకా ప్రవీణ్ అయితే స్కూల్ నుంచి రాగానే టీవీ పెట్టేస్తున్నాడండి. ఆ టీవీ సౌండ్ తగ్గిమంటే వాడు అస్సలు తగ్గించట్లేదు. ఇంకా వాయిస్ అయితే ఇవ్వడం అవ్వలేదు అన్నమాట. అందుకని ఈరోజు అయితే వాయిస్ ఇస్తున్నాను. ఒక్కోసారి మా ఆయన చేసే పనులు ఆయనకు కూడా అర్థం కాదండి. అలా చేసిందే ఈ గోంగూర. ఈ గోంగూర ఎందుకు తీసుకొచ్చారో ఏంటో ఆయనకు కూడా తెలియదు. చాలా గోంగూర అయితే తీసుకొచ్చేసారన్నమాట. నిజంగా గోంగూర తీసుకురండి అని నేను అడిగితే మాత్రం గోంగూర అనేది తీసుకురారు. గోంగూర ఏం చేసుకోవాలి అని అడిగితే పచ్చడి పెట్టుకోమని సలహా అయితే ఇచ్చారండి. సరే అని చెప్పి పచ్చడికి రెడీ చేస్తున్నాను అనమాట. గోంగూర కొయ్యకు ముందే కడిగేసి పక్కన పెట్టానండి. ఎందుకు అంటే ఆకు కడిగితే ఎండడానికి చాలా టైం పట్టేస్తుంది కదండి. అందుకని కొయ్యకు ముందే గోంగూర కడిగేసి నీళ్ళన్నీ వాడిపోయిన తర్వాత గోంగూర అయితే కోసి కాసేపు ఆరబెట్టానండి. గోంగూర తీసుకొచ్చిన పాపానికి శుభ్రంగా కోసి అయితే ఇచ్చారండి. ఇంక నేను పచ్చడి అయితే రెడీ చేసుకుంటున్నాను అనమాట. గోంగూర తీసుకొచ్చారు కానీ పచ్చడి చేయడానికి సరుకులు అయితే తీసుకురాలేదు. ఇంకా ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా పచ్చడి అయితే కలిపేస్తున్నానండి. గోంగూర పచ్చడి పెట్టడం నాకు రాదండి. కొంచెం కొంచెం గోంగూర అయితే పెడతాను. ఇంత ఎక్కువలో పచ్చడి అయితే ఎప్పుడూ పెట్టలేదు. మామిడికాయ పచ్చడి అయితే పెడతాను కానీ ఇలా గోంగూర పచ్చడి అయితే ఇదే ఫస్ట్ టైం అండి ఎక్కువగా పెట్టడం. ఎప్పుడు 2 కట్టలతో పెట్టేదాన్ని, ఇప్పుడైతే ఇంత గోంగూరతో ట్రై చేస్తున్నాను. ఎలా వస్తుందో ఏంటో అనుకున్నాను, చాలా బాగా అయితే వచ్చింది. ఇంకా నూనె వేసి గోంగూర అయితే వేపేసుకున్నానండి. చింతపండు ఏమో ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాను. అలాగే మెంతులు కూడా వేపి మిక్సీ అయితే పట్టుకున్నానండి. పచ్చడి పెట్టడం రాదు అని గోంగూరను అలాగే వదిలేస్తే గోంగూర పాడైపోతుంది కదండి. ఆయన తీసుకొచ్చింది అంతా వేస్ట్ అయిపోద్దని చెప్పి ఇంకా వచ్చినట్టుగా ఇలా గోంగూర పచ్చడి అయితే కలిపేసానండి. ఎండుమిరపకాయలతో పెట్టాలంట. ఎండుమిరపకాయలు నా దగ్గర ఎన్నో లేవండి. సగం ఎండుమిరపకాయలు వేసి సగం కారం అయితే వేసానమాట. పచ్చడి చాలా బాగా వచ్చింది. ఎలాగైతే పచ్చడి కలిపేసి గాజు సీసాల్లో పెట్టేశానండి. తర్వాత రోజు రమ్యకి సెలవులు ఇచ్చేసారు కదండి, వాళ్ళ ఫ్రెండ్స్ అయితే ఇంటికి వస్తున్నారని చెప్పి నేను ఈ వంటలు అయితే చేశానండి. రసం పెట్టానండి, సేమియా కాసాను, అలాగే నిన్న పెట్టిన గోంగూర పచ్చడి తాలింపేశాను. ఇంకా ఫ్రిడ్జ్లో ఉన్న నిమ్మకాయలు తీసుకొచ్చి ఇక్కడ పెట్టేశాడు ప్రవీణు. ఇంకా ఇదైతే పలావ్ వేసానండి. ఏదో నాకు వచ్చినట్టయితే ఇలా వంటలు అయితే చేశానండి. ఇంకా వైట్ రైస్ కూడా పెట్టేశానండి. ఒకవేళ ఈ ఎండకి పలావ్ తినకపోతే వైట్ రైస్ అయినా తింటారని చెప్పి, ఇంకా ఎండగా ఉందని చెప్పి ఉల్లి చట్నీ కూడా చేశానండి. ఇంకా పెరుగు డబ్బా కూడా తీసుకొచ్చారు.
ఒక డ్రింక్ బాటిల్ కూడా తీసుకొచ్చారన్నమాట. చిన్నపిల్లలు కదండి, డ్రింక్ని ఎక్కువగా ఇష్టపడతారు కదా అని డ్రింక్ బాటిల్ కూడా తీసుకురమ్మంటే తీసుకొచ్చారు. ఇంకా చికెన్ అయితే ఇలా వండేసానండి. ఇంకా ఇంట్లో బంగాళదుంపలు ఉన్నాయండి. పిల్లలు టీవీ చూస్తూ సరదాగా కూర్చుని తింటారులే అని చెప్పి ఇలా బజ్జీలు అయితే వేసానమాట. అలాగే ఉల్లిపాయలతో పకోడీ కూడా వేసానండి. నేను వీటి కోసం ఎక్కువగా ఏమీ ఖర్చు పెట్టలేదులేండి, ఇంట్లో ఉన్న వాటితోనే నాకు వచ్చిన వంటలు అయితే చేశానమాట. రోజు రమ్య ఫ్రెండ్స్ ఆరుగురు వస్తారని చెప్పిందండి, అందుకే ఇన్ని వంటలు అయితే చేశాను. కానీ నలుగురే వచ్చారన్నమాట. ఇంకా మా మేనగోడలకు కూడా ఫోన్ చేస్తే వచ్చింది. ఆ అమ్మాయి కూడా రమ్యతోనే చదువుకుంటుందండి. ఇంకా వాళ్ళు సినిమాకి ప్లాన్ చేసుకున్నారంట. అమ్మాయి భోజనం చేసి వెంటనే వెళ్ళిపోయింది అన్నమాట. అందుకని అమ్మాయి వీడియో అయితే తీయలేదు. నేను ఇంత కష్టపడి ఇన్ని వంటలు చేశాను కానీ ఆ పిల్లలు అసలు తినలేదండి. ఏదో తిన్నానంటే తిన్నాను అన్నట్టు ఏయో నాలుగు మెతుకులు తినేశారు. ఎండలకి సరిగా తినలేరు కదండి. ఎండ బాగా ఉండడం వలన ఒక కూల్ డ్రింకే తాగారన్నమాట. ఇంకా వంటలు అనేది కొంచెం కొంచెం తినేశారు, చాలా మిగిలిపోయినాయి. ఇంకా అవే మేము సాయంత్రం అయితే తినేసామన్నమాట. వీడియో అయితే ప్రవీణే తీశాడండి. వీడియో మొత్తం ఎలా తీశాడో ఏమో అనుకున్నాను, బాగానే తీశాడు. వీడియో బాగానే తీశాడు. కానీ ఈ వీడియోకి వాయిస్ ఓవర్ ఇవ్వడానికి ఇన్ని రోజులైతే పట్టింది. ఇది ప్రవీణ్ వల్లేనండి ఖచ్చితంగా. ఈ వీడియోకి వాయిస్ ఇవ్వడం ముహూర్తం అస్సలు బాగాలేదండి. ఇప్పుడు కూడా ఏదో డీజే బాక్సులతో ఊరేగింపు అయితే వస్తుందండి. అలాగే మసీదులో కేక కూడా వేస్తున్నారు.